కాంచనమయ వేదికా కనత్కేతనోజ్వల విభ్రమము వాడు కలశజుండు. సింహలాంగూల భూషిత నభోభాగ కేతు ప్రేంఖణము వాడు ద్రోణసుతుడు. కనక గోవృష సాంద్ర కాంతి పరిస్ఫుట ధ్వజ సముల్లాసంబు వాడు కృపుడు. లలిత కంబు ప్రభాకలిత పతాకా విహారంబు వాడు రాధాత్మజుండు. మణిమయోరగ రుచి జాలమహితమైన పడగవాడు కురుక్షితిపతి. మహోగ్ర శిఖర ఘనతాళ తరువగు సిడెమువాడు సురనదీసూనుడు ఏర్పడజూచికొనుము. ఆ అలాగే శ్రీకృష్ణ తులాభారంలో శ్రీకృష్ణుణ్ణి నారదుడికి దానం ఇస్తానన్నప్పుడు శ్రీకృష్ణుడు భయంతో పాడేటువంటి ఒక చిన్న పద్యం. ప్రభాకరయ్య గారు. కస్తూరికా తిలకమును పోనాడి ఊర్ధ్వ పుండ్రములనుంచుమనును ఓ మౌక్తిక హరినీలమణిహారముల మాని తులసి పేరుల జడాదొడుగుమనునో పీతాంబరంబు వీడ్కోలుగా వించి కాషాయ వస్త్రంబు గట్టుమనునో లలనామణి సంగలౌల్యము విడనాడి సంయమి వ్రతమును సలుపుమనునో. ఇంకా ఏమి వల్వదనును ఏమి సేయుమనునో కలహాసనుడు ఆ త్రిలోక గమనుడు ఆ సంయమేంద్రుండు కలికి అతని వశము నను జేయగా నీకు పాడియౌనే. ఆ ఆ ఆ ఆ ఆ.